Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్ట్ శ్రీ హరిప్రియ గారు ఉన్నారు. హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
హరిప్రియ గారు, మాఘమాసంలో ఉన్నాం కదండి. మాఘమాసంలో భీష్మ అష్టమి, భీష్మ ఏకాదశి వస్తుంది. భీష్మ పితామహుడి గురించి వివరించండి అమ్మా.
అయితే మనకి మాఘమాసంలో విశేషమైన పండగలు మనకి వస్తున్నాయి. అందులో భీష్మ అష్టమి.
అవునా, అష్టమి,
భీష్ముడు అష్టమి సమయంలో తన స్వచ్ఛంద మరణం కోరుకుని శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగి అర్జునుడి చేత బాణాలు వేయించుకొని దాని మీద పడుకున్న రోజు
భీష్మ అష్టమి రోజు
భీష్మాష్ట‌మి రోజు. అంపశయ్య అంటారు దాన్ని.
అంపశయ్య.
అంపశయ్య, అంపము అంటే మనకి బాణాలు, బాణాలు, బాణము.
అంపము అంటే బాణము.
దాన్ని శయ్యగా చేసుకుని ఒక మంచంగా తయారు చేసుకుని దాని మీద పడుకున్న రోజు అష్టమి రోజు.
అష్టమి రోజు
అష్టమి రోజు అందుకని భీష్మ అష్టమి అని వచ్చింది. ఆ పడుకున్నప్పుడే పాండవులందరికీ కూర్చోపెట్టి విష్ణు సహస్రనామ పారాయణ దాని యొక్క విశిష్టత కృష్ణ భగవానుడికి వినిపించాడు సాక్షాత్తు ఆయన.
సాక్షాత్తు పరమాత్ముడికే వినిపించాడు.
వినిపించిన రోజు ఈ అష్టమి రోజు అన్నమాట. చాలా విశేషమైన రోజు. కనీసం ఆ అష్టమి రోజు మన విష్ణు సహస్రనామంలో ఒక్కటైనా కనుక మనం చదివినట్టయితే వెయ్యింతలు చదివినంత ఫలితాన్ని ఆ భగవానుడు ఇవ్వాలి అని భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడికి వరం తీసుకున్నాడు. తప్పకుండా ప్రసాదించాను అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే తర్వాత వచ్చేది ఏకాదశి, భీష్మ ఏకాదశి.
ఏకాదశి
ఈ ఏకాదశి రోజు స్వామివారు అంటే భీష్మ పితామహుడు తనంతట తనుగా విష్ణుమూర్తిలోకి వెళ్ళిపోయిన రోజు. అంటే మనం నిర్యాణము అంటాం.
విష్ణుమూర్తిలోకి
నిర్యాణము అంటాము. అంటే ఆయన ఏకాదశి రోజు తన శరీరాన్ని చాలించి స్వచ్ఛంద మరణాన్ని కోరుకున్నాడు కాబట్టి భీష్మ ఏకాదశి, ఆ ఏకాదశి రోజు తను చాలించాడనమాట.
అష్టమి రోజు అంపశయ్య మీద పడుకొని ఏకాదశి రోజున పరమాత్ముడిలో కలిసిపోయారు, లీనమైపోయారు.
పడుకుని విష్ణు సహస్ర స్వామి లీనమైపోయాడు. స్వచ్ఛంద మరణం కోరుకున్నాడు కాబట్టి ఈ సమయంలో మనకి ఆ స్వామివారి ఇచ్చినది ఏంటంటే
మహా అద్భుతమైనది.
విష్ణు సహస్రనామ పారాయణ. విష్ణు సహస్రనామ పారాయణ అన్న ఒక్కసారి అనుకుంటేనే 1000 సార్లు చదివినంత అమోఘమైన ఫలితాన్ని ఇచ్చాడండి.
ఒక్కసారి
విష్ణు సహస్రము అనుకుంటేనే అంత ఫలితాన్ని ఇచ్చినప్పుడు అందులో ఒక్క శ్లోకం కానీ అన్ని శ్లోకాలు కానీ చదివినట్టయితే ఎంత ఫలితం ఉంటుంది.
అని అనుకుంటే
దానితో పాటుగా ఇక్కడ మరొక్క విశేషం చెప్తాను.
చెప్పండి.
ఆ విష్ణువుని పదే పది సార్లు అనుకుందాము, ఆ స్వామివారిది కాబట్టి. ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల ప్రతి పదార్థాలు అర్థాలతో సహా మనం పారాయణ చేస్తే గ్రహదోషాలు పోతాయి.
గ్రహదోషాలు.
గ్రహదోషాలు పోతాయి. తరువాత దానితో పాటుగా మనకి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు లభిస్తాయి.
అష్టసిద్ధులు.
అష్టసిద్ధులు లభిస్తాయి. దీనితో పాటుగా మనకి శారీరక రుగ్మతలు ఉంటే, అంటే శిరస్సు దగ్గర నుంచి పాదం వరకు ఏ ఏ రుగ్మతలు ఉంటాయో ఆ రుగ్మతలకి తగిన శ్లోకాలు ఈ విష్ణు సహస్రంలో చెప్పబడినవి.
ఇన్ని లాభాలున్నాయి విష్ణు సహస్రనామాలు చదువుతాం వల్ల.
చాలా లాభాలున్నాయి. అందరూ అనుకుంటారు విష్ణు సహస్రనామ పారాయణ ఏదో చదివేశామంటే చదివేస్తారు, కానీ అందులో ప్రతి విసర్గకి కూడా ఎంత భావం ఉంది, ఎంత అర్థం ఉంది, ఎంత పుణ్యం ఉందండి. అది విసర్గతో సహా.
విసర్గతో సహా.
చాలామంది విసర్గలు పలకరు, పలకరు.
పలకరండి, పలకరు.
శ్రీసహ శ్రీదహ శ్రీకరహ అని మనం నాభి నుంచి కనుక పలికితే ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా వైబ్రేట్ అయ్యి మనకి మూలాధారం నుంచి సహస్రార చక్రాల వరకు కూడా యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అసలు ఏదో అలవోకగా అందరూ విష్ణు సహస్రనామ పారాయణ చేసేస్తున్నాం గ్రూపులు గ్రూపులుగా అనుకుంటున్నారు, కానీ దాన్ని అంతరార్థంతో చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం చిక్కడంతో పాటు
ఆరోగ్యం మహాభాగ్యం కదండి, ఇంకా అంతకన్నా భాగ్యం ఇంకేముంది?
ఇంకేమీ లేదు అసలు.
ఆరోగ్యమే కదా మెయిన్ మనిషికి, ఏ మనిషికైనా కావాల్సింది ఆరోగ్యం.
అవును,
మహాభాగ్యం కాకుండా ఇన్ని రకాల దోషాలు పోతాయి అంటే మన సంచిత కర్మలు ఎన్నున్నాయో, మనం ఎన్ని వేసుకొచ్చామో, ప్రారబ్ధ కర్మలు ఎన్నున్నాయో, ఇవన్నీ తొలగించుకోవాలంటే అర్థము చేసుకొని పారాయణ చెయ్యాలి.
మనకి తెలియదు అసలు. అవును, పారాయణ చెయ్యాలి, అప్పుడు విశేషమైన ఫలితం వస్తుంది.
చాలా అద్భుతమైన భీష్మ పితామహుడు మనకు అందించిన మహాకావ్యము, మహాగ్రంథము విష్ణు సహస్రనామాలు.
అవును, చాలా అన్నమాట. ఆయన కృష్ణుడి యొక్క, విష్ణు యొక్క రూప గుణ విశేషణాలు ఇందులో చెప్పబడ్డాయి.
సాక్షాత్తు పరమాత్ముడికే చెప్పాడు.
కృష్ణుడికే చెప్పాడు.
ఇంకా విశేషం ఎంత విశేషం అండి.
అసలు ఎంత ఆయన ఆలకించడము, ఈయన చెప్పడము, అసలు నిజంగా అసలు అది మహా తలుచుకుంటేనే రోమాంచితం అయిపోతుంది అనమాట. అటువంటి అద్భుతమైన రోజు భీష్మ ఏకాదశి రోజు. ఆ రోజు కనీసం ఒక్క శ్లోకమైనా మనం అందరం, ఒక్క శ్లోకమైనా తప్పనిసరిగా మనందరం పఠిద్దాము,
ఒక్క శ్లోకమైన ఒక్క శ్లోకం చదువుకుందామా?
తప్పకుండా
శాంతాకారం చదువుకుందాం.
చదువుదాం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
ఆ స్వామిని తలుచుకుంటుంటే ఒళ్ళు అసలు రోమాంచితమైపోయి ఎంత ఆనందంగా ఉంటుంది కదా. మనసుతో చదివితే, నోటితో కాదు.
మనసుతో చదువుకోవాలి, నోటితో కాదు.
అది భీష్మ ఏకాదశి గురించి.
చూడండి, లక్ష్మీకాంతం, లక్ష్మీదేవి కావాలి కదా మనకి.
కావాలి కదా ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ఒక్కళ్ళకి లక్ష్మి కావాలి కదా.
దానికోసమే కావాలి.
ఆ ఒక్క
లక్ష్మి కావాలి అంటే భర్తని ప్రసన్నం చేసుకోవాలి మనం. విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలి. ఇప్పటికీ మనకు ఒక సంప్రదాయం ఉందమ్మా, భర్త పేరు అడిగితే జనరల్గా కొంతమంది చెప్పరు.
మరి పేర్లు చెప్పిస్తారు, అందుకనే భర్త పేరు చెప్పించాలనే కావాలని ఆ వదిన మరదళ్ళు హాస్యం ఆడుకొని చెప్పించుకుంటారు.
పేర్లు చెప్పిస్తారు. హాస్యం ఆడుతూ ఉంటారు ఆ సమయంలోనే తప్ప. ఇప్పటికీ అది ఉందమ్మా, చాలా మందికి పాటిస్తూ ఉంటారు, భర్త పేరు చెప్పరు, ఇప్పటికీ పాటిస్తుంటారు,
ఉందండి, ఇప్పటికీ పాటిస్తారు. మా తరం వాళ్ళైతే పాటిస్తారు,
పాటిస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలు అనేది ఇంకా మనం చెప్పలేము అది, కానీ పాటించాలి.
ఇంకా చెప్పలేము.
అయితే మనము విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలి అంటే అమ్మవారిని పొగడాలి.
అమ్మవారిని పొగడాలి.
అమ్మవారికి ఎక్కువ ఎంత ఎక్కువ పొగిడితే అంత దాసుడైపోతాడు. అమ్మవారిని పొగిడిన వెంటనే మనకి వెంటనే ఇస్తాడు, మనకు కావాల్సినవన్నీ కోరికలన్నీ తీరుస్తాడు.
అతను విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పొగిడితే
బ్రహ్మాండంగా లక్ష్మీదేవిని పొగిడితే ఎంతో అమ్మవారు మురిపెంతో సిగ్గుతో లాలనతో ఆ తల్లి వెంటనే ఇచ్చేస్తుంది.
అయ్యవారిని పొగిడితే అమ్మవారు మనకి కరుణా కటాక్షాలన్నీ కలుగజేస్తుంది, మనకి సిరి సంపదలన్నీ ఇచ్చేస్తుంది.
మనకి సిరి సంపదలు ఇచ్చేస్తుంది. ఎలాగంటే చూడండి, జనరల్గా ఏమంటారు, మన లౌకికంగా చూస్తే ఏదైనా అడిగితే, మనం ఎవరినైనా అడిగితే నాకేమీ తెలియదండి, అంతా మా ఫైనాన్స్ మినిస్టర్ మా ఆవిడే చూసుకుంటుంది అంటారు కదా, నిత్యగుచ్చి తప్పించుకుంటారు.
అవునండి, అలా అనేసి తప్పించేసుకుంటారు.
అప్పుడు మనం ఏం చేస్తాము, అమ్మా చెప్పమ్మా, నువ్వే మీ వారికి చెప్పు తల్లి, ఈ చెప్పవే అని మరి సీతమ్మ తల్లికి చెప్పుకుని అడిగాం కదా.
అవును, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని మరి అమ్మవారినే అడిగారు రామదాసు, అంతే కదా.
అంటే అది ప్రూవెన్ అమ్మా, అది వాస్తవం.
నిజం నిజం.
అది మనం ఏది అయ్యవారిని అడగాలంటే ముందు అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి.
మరి ఇంట్లో అయినా సరే నాన్నతో డైరెక్ట్గా మాట్లాడం కదా, అమ్మనే అమ్మనే అమ్మ అమ్మ అని బతిలాడుతాం, అమ్మ అని గట్టిగా అరిసి కూడా చేసుకుంటూ ఉంటాము, చెప్పమ్మా అని.
అవును చేసాం. అమ్మ నాన్నకి ఇది చెప్పి చెప్పి చేయించమ్మా అని. అంటే మనకి తరతరాలుగా భగవంతుడి దగ్గర నుంచి మనకి వచ్చింది అది, ఇప్పటికీ మనం అది పాటిస్తున్నాము.
ఈ రోజుకి కూడా, ఈ రోజుకి ముందు రోజులకి విశ్వం అంతా అంతా పరంపర.
ఎప్పుడూ అది పరంపర. అంతే. పరంపర అది కొనసాగుతుంది.
అమ్మ దగ్గర నుంచే నాన్న దగ్గరికి వెళ్ళాలి.
అమ్మని కాకా పట్టేస్తే నాన్న వెంటనే ఇచ్చి ఓకే అనేస్తాడు అనమాట.
అవునవును. అవునండి.
అలాగే మహాలక్ష్మి అమ్మవారిని కూడా అయ్యవారి దగ్గర నుంచి మనకి ఏ కోరికలు తీరాలన్నా ముందు తల్లిని మనం ప్రసన్నం చేసుకోవాలన్నమాట.
తల్లిని ప్రసన్నం చేసుకోవాలి.
అది రామదాస్ అంతటి వాడే చేశాడు, మనం ఎంత ఇంకా అది.
చేశారు. ఇంకా మనమెంత?
ఇది మనకి భీష్మ ఏకాదశి యొక్క ముచ్చట. అయితే ఇప్పుడు తర్వాత మనకి వచ్చేది శివరాత్రి అన్నమాట.
శివరాత్రి.
శివరాత్రి శివుడి గురించి అంటే మాఘమాసంలో రెండు విశిష్టమైన పండగలు మనకి వస్తున్నాయి.
శివుడి గురించి.
ఒకటి విష్ణుమూర్తికి సంబంధించింది, సూర్యనారాయణమూర్తికి సంబంధించింది, శివుడికి మహాశివరాత్రి, సరస్వతీదేవికి సంబంధించింది శ్రీ పంచమి, శ్యామలా నవరాత్రులు.
సరస్వతీదేవికి కూడా సంబంధించింది. శ్యామలా నవరాత్రులు, శ్రీ పంచమి
అంటే అన్ని రకాల దేవీ దేవతలు అన్నీ కలిపి మాఘమాసంలో ప్రత్యేకంగా వస్తున్నాయి.
ప్రత్యేకంగా.
అందుకని మాఘమాసానికి ఇంత విశిష్టత.
మాఘమాసంలో మనకి భీష్మ పితామహుడు అందించిన విష్ణు సహస్రనామాల గురించి చాలా వివరంగా వివరించారు. చాలా సంతోషం అండి.
నమస్తే అమ్మా.